సార్, మీకు ఒక్కళ్ళకే ఎన్ని ట్రోల్స్కైనా దేనికైనా భయం లేకుండా స్టేజ్ మీద మైక్ పట్టుకున్నప్పుడు కానీ అసలు ఎక్కడైనా భయం లేకుండా ఏదైనా అలా అలవోగ్గా మాట్లాడేస్తారు. మీ మీద ఎందుకు ట్రోల్స్ రావు?
ఎందుకంటే ఒకటండి, ఇమ్యూన్ అయిపోతారు. ఇప్పుడు ఎంత ట్రోల్ చేస్తారు ఎవరైనా కూడా. ఇప్పుడు నాకు కావాల్సింది నేను మాట్లాడతా, నువ్వు ట్రోల్ చేసుకో, నాకేం పోయింది, నాకేం నష్టం లే కదా.
అయిపోయిందంటారు అది? ఓకే. ఓకే.
నాకు కావాల్సినట్టు నేను బతుకుతా, నాకు కావాల్సినట్టు మాట్లాడతా, నాకు కావాల్సిన సినిమా నేను చేస్తా. హ్యాపీగా చూడండి, ట్రోల్ చేయండి, అప్రిషియేట్ చేయండి, కమెంట్ చేయండి, ఏదైనా let them enjoy. I'm enjoying my life అంతే.
కింగ్ సైజ్ లైఫ్ అనుభవిస్తున్నారు సార్. ఫిబ్రవరి 20th అమ్మగారిది, పవిత్ర గారిది సినిమా.
అవును అవును,
మూడు కాకుండా ఇంకేమైనా రేపు ఇంకేమైనా సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉంటుందా?
అది ఖచ్చితంగా అండి. నా బిజినెస్ మ్యాన్గా ఎదుగుతున్నాను నేను. అని అవునండి, వాస్తవం. ఫుడ్ బిజినెస్లోకి దిగాను, రియల్ ఎస్టేట్ ఉంది, కన్స్ట్రక్షన్లోకి వెళ్ళాను, ఇంకా ఆఫీస్ స్పేసెస్లోకి వెళ్తున్నాను. So I'm enjoying every business. So ఈ బిజినెస్ ఖచ్చితంగా రేపు చూసిన వాళ్ళు ఎంజాయ్ చేస్తారని మాత్రం నా నమ్మకం.
శ్రవంతి గారు.
నరేష్ గారు, ఈ యూనిట్లో అందరికంటే రెమ్యునరేషన్ ఎక్కువ తీసుకుంది మీరే అని వినపడుతుంది. ఎందుకంటే వరుస సినిమాలు హిట్లు అవుతున్నాయి మీరు ఉంటే అని చెప్పేసి రెమ్యునరేషన్ పెంచారంట, నిజమే?
లేదు లేదండి, అది వాస్తవం. వాళ్ళకి అది నిర్మాతలు చెప్పాలి. నేను ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు కాదండి, ఇంకొక 10 సక్సెస్లు వచ్చినా కూడా సినిమా పట్టి నా రెమ్యునరేషన్ అడుగుతాను, కానీ దాని బడ్జెట్, దాని ఇది, దాని క్యాలిబర్, క్వాలిటీ, నా క్యారెక్టర్ పట్టి అడుగుతాను తప్ప స్లాబ్ రేట్లు పెట్టడం నాకు ఇష్టం లేదండి. I'm not for the slab rate because I'm for the film first అండి. తర్వాత కొత్త డైరెక్టర్ వచ్చి ఒక లో బడ్జెట్ సినిమాలో నువ్వు మంచి డిఫరెంట్ రోల్ చేయాలన్నా కూడా I'm ready అండి. I'm open all the time because ఈ లైఫ్లో ఈ టైంలో I have to enjoy the films more than the money. Money నాకు 4 రకాలుగా వస్తున్నాయి, చాలా బిజినెస్లు ఉన్నాయి. అది.
అదే ఆయన చూడండి డబ్బేం కాదు. సో the thing is అసలు ఎప్పుడు ఏ రోజు కూడా ఇంత కావాలి అంత కావాలని అడిగిన వ్యక్తి కాదు. అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ మనం డిసైడ్ చేసుకునే సార్ ఇంత ఇంత అయితే మాకు ఎమికబుల్గా మేము మాకు హ్యాపీగా ఉంటుంది.